ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న బకాయిలు ఏవైతే ఉన్న ఉద్యోగులకు సంబంధించి ఈ నెలాఖరులోగా చెల్లించేస్తాము అంటూ ఒక క్లారిటీ ఇచ్చింది. దాదాపుగా 5 ఏళ్ల నుంచి పేరుకుపోయిన ఉద్యోగుల బకాయిలను చెల్లించేందుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోందట. Jagan దిగిపోయే నాటికి ఉద్యోగుల బకాయిలు దాదాపు 25,000 కోట్ల రూపాయలు ఉన్నాయి అనేది ప్రభుత్వమే అధికారికంగా చెప్పింది. సంక్రాంతి సమయంలో ఉద్యోగుల బకాయిలను అయితే కొంత చెల్లించింది. ఈ నెలాఖరు నాటికి జీపీఎఫ్ అలాగే ఈ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో 4,000 కోట్ల రూపాయలు చెల్లించి 5,000 కోట్ల వరకు చెల్లించాలి అని చెప్పి భావిస్తుంది. ఈ నెలాఖరుకి కేంద్రం నుంచి నిధులు కూడా వచ్చే అవకాశం ఉంది. వాటిని ఉద్యోగుల బకాయిలు చెల్లింపునకు ఉపయోగించనున్నట్లు ఆర్థిక శాఖ అధికారులు స్పష్టంగా వెల్లడించారు. వాస్తవానికి చాలా పెండింగ్లో ఉన్నాయి రిటైర్ అయిపోయిన ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు కానీ కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ నెలాఖరికి ఇచ్చేయబోతున్నారు, చెల్లించేయబోతున్నారు ఉద్యోగులకు. ఆ సొమ్ముల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇది అతిపెద్ద గుడ్ న్యూస్.